ఒక ఊరిలో రాము అనే ఒక కుర్రవాడు బయట అటు ఇటు చూస్తూ ఉన్నాడు. తనకు బాగా ఆకలేస్తూ ఉండేసరికి అమ్మని పిలిచి, ఆకలేస్తుందమ్మా, ఆకలి అవుతుందే, నాకు తినటానికి ఏమైనా చేసిరా అమ్మా, తొందరగా అమ్మా, నాకు ఆకలేస్తుంది బాగా, నాకు మామిడి పళ్ళు కావాలి. ఎందుకు రాము అంత గట్టిగా అరుస్తున్నావు? ఏమైంది నీకు? ఏం కావాలి? ఏదైనా కావాలంటే దగ్గరకు వచ్చి అడగాలి కానీ అలా అరుస్తారా? అనేసరికి రాము అటు తిరిగి, అమ్మా నాకు ఆకలిస్తుంది, దూరంగా ఒక నది పక్కన ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకు అందరూ మామిడికాయలు కాస్తున్నాయని అంటున్నారు, నువ్వు వెళ్ళి తీసుకొనిరా, నేను నీకు కోసిస్తాను.
అబ్బా ఏంటిది, అమ్మ మామిడికాయ ఏమంటే నడి పక్కన చెట్టు ఉంది, చెట్టు మామిడికాయలు కాస్తుందని చెప్తుంది ఏంటి? ఇంకా ఎంత దూరం నడవాలి నేను? నడుచుకుంటూ నడుచుకుంటూ చాలా దూరం వచ్చేసాను. అబ్బా ఇంకా ఎంత దూరం రా దేవుడా, ఎంత దూరం నడవాలి నేను ఇంకా? అక్కడ ఏదో చెట్టు కనపడుతూ ఉంది, అదేనేమో చూద్దాం అనుకుంటూ వెళ్ళాడు.
అరే ఇక్కడ ఏమీ కనపడట్లేదు. కనపడింది, దూరాన ఒక చెట్టు కనపడుతోంది. ఆ చెట్టు నిజంగా మంచి చెట్టేనా, కాయలున్నాయా అనుకుంటూ ముందుకు సాగాడు.
ఎందుకు రాము నన్ను చూసి భయపడుతున్నావు? నా దగ్గర చూడు ఎన్నో పళ్ళు ఉన్నాయి. Mango, banana, papaya, grapes, orange, apple, guava, ఎన్ని పళ్ళు ఉన్నాయో. ఈ పళ్ళన్నీ ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. నన్ను చూసి ఏం భయపడాల్సిన అవసరం లేదు. నేను నీతో మాట్లాడుతున్నానా? నేను ఒక మాయా మంచి చెట్టును. నేను నీకు ఏ పండు కావాలన్నా ఇస్తాను, దాన్ని నువ్వు ఎంతో సంతోషంగా కోసుకోవచ్చు. అవునా, నిజంగానా? కానీ నాకు బాగా ఆకలేస్తుంది. నాకు నిజంగానే పళ్ళు ఇస్తావా? నాకు రెండు పళ్ళు ఇవ్వా? ఒకటి మ్యాంగో, ఒకటి యాపిల్. ఈ రెండు పళ్ళు ఇస్తావా? నాకు చాలా ఎక్కువగా ఆకలి వేస్తుంది అని అన్నాడు రాము.
దానికి అంతలా అడగాల రాము? నువ్వు నా దగ్గర నుంచి ఎంచక్కా తీసుకోవచ్చు. నీకు కావాల్సింది యాపిల్ మ్యాంగోనే కదా, తీసుకో, హ్యాపీగా ఉండాలి అంది చెట్టు. రాము ఆ రెండు పండ్లను తీసుకొని ఇక తిరిగి ఇంటికి వెళ్తాడు. చాలా ఆనందంగా కూడా ఉన్నాడు.
ఇంటికి తిరిగి ఆ రెండు పండ్లు తీసుకుని వెళ్తుండగా ఆ పండ్లు రాముతోటి ఇలా అంటాయి. రాము, మనిద్దరం కొన్నాళ్ళు, మన ముగ్గురం కొన్నాళ్ళు కలిసి ఆడుకుందాము అని అంటాయి. దానికి రాము కూడా సరే అంటాడు. ముగ్గురు ఎంతో చక్కగా ఆడుకుంటారు.
మీతో ఆడుకోవటం నాకు చాలా బాగా నచ్చింది. అరే రే రే, ఆ బొమ్మ ఇలా ఇవ్వండి, ఈ బొమ్మ ఇలా ఇవ్వండి. మీతో ఆడుకోవటం నాకు చాలా బాగా నచ్చింది. మనం ఇలాగే రోజు ఆడుకుందాం. ఎక్కడికైనా వెళ్దామా ఈసారి? మనం ఈసారి బోట్ ఎక్కి ఎక్కడికైనా వెళ్దాం అన్నాడు రాము. మనం నిజంగానే బోట్ ఎక్కుతావా? నిజంగానే మమ్మల్ని తీసుకెళ్తావా? మాకు ఎప్పటి నుంచో కోరిక రాము, బోట్లో వెళ్ళాలని నది మీదగా, మమ్మల్ని తీసుకెళ్తావా అన్నాయి.
అనేసరికి రాము కూడా సరే అని ఒప్పుకొని, సరే నేను మిమ్మల్ని నిజంగానే ఓ నది మీద నేను తీసుకెళ్తాను, మీరు నాతో ఆనందంగా మీకు కావాల్సినవన్నీ చూడొచ్చు అని చివరికి నది మీదుగా ప్రయాణించడం మొదలుపెట్టారు.
<laughs> చాలా బాగుంది రాము, మాకెంతో హ్యాపీగా ఉంది. అవునా? అరే రే, అలా చూడండి, మీ అమ్మలాగా ఉంది. అది మీ అమ్మ చెట్టే, పద వెళ్దాం, దిగండి అంటూ.
పదండి పదండి, ముందుకు వెళ్దాం. అదిగో అక్కడ ఉన్నది మీ అమ్మే అనుకుంటా. అవును అవును,
నేను చెప్పాను కదా, అక్కడ ఉన్నది మీ అమ్మే. మీ అమ్మని ఒకసారి పలకరిద్దాం పదండి, పదండి పదండి, మీ అమ్మ కదా, పలకరిద్దాం. అమ్మా, ఓ మంచి మాయా చెట్టు అమ్మ, ఆ రోజు మీరు నాకు ఒక రెండు పళ్ళని ఇచ్చారు కదా, ఆ పళ్ళని నేను తినలేదు, అవి మేము కలిసి ఎంతో ఆనందంగా ఆడుకుంటున్నాం అమ్మా అని అన్నాడు రాము.
అప్పుడు ఆ తల్లి మాయా చెట్టు ఎంతో ఆనందంతో ఇలాగ అంటుంది రాముతోటి.
రాము, నువ్వెంత మంచివాడు రాము. నువ్వు ఆకలిగా ఉన్నావని నా బిడ్డలిద్దరినీ నీకు ఇచ్చాను. అయినా నువ్వు వాటిని తినకుండా నువ్వు వాటితో హ్యాపీగా ఆడుకుంటూ మళ్ళా వాటిని తిరిగి నా దగ్గరికే తీసుకొచ్చావు. నువ్వు చాలా మంచివాడి రాము, నీకు అంతా మంచిగా జరగాలి. పిల్లలు, రాముకు మంచి జరగాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. అప్పుడు రాము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చేయండి పిల్లలు.